నువ్వు వచ్చావా తీసుకొచ్చిరా?
ఎవరు
ఎందుకు కొడుతున్నావు బ్రో నువ్వు?
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఫోన్ ఇట్లా తీసుకుంటావు నువ్వు?
తీసుకుంటారా భయ్?
నేను కూడా మీ చెల్లెదో మీ అక్కదో ఫోన్ గుంజుకుంటూ ఏం చేస్తావా?
తీసుకోరా భయ్, ఏం చేస్తావు?
రవికి చెప్పేసి అక్క మాట్లాడు, అర్థమైందా? ఎవరిని చూసుకొని కొడుతున్నావు అర్థమైతలేదు, అర్థమైందా?
ఎందుకురా భయ్?
నేను నేను కొట్టడానికి రాలే, ఫోన్ ఇచ్చే వెళ్ళిపోతా నేను.
ఫోన్ ఇయ్యా.
ఎందుకు ఇయ్యవు? ఏ నీదా ఫోన్?
నువ్వు పిలిపి, నువ్వు పిలిపి. అరే నువ్వు పిలిపి బాయ్.
నువ్వు చేయలేవు.
ఎందుకు చేయలేపుతున్నావు బాయ్? ఎందుకు లేపుతున్నావు? టూ ఇయర్స్ లవ్ మాది. అదేదో స్విచ్లు పెట్టి మా స్విచ్లు పెట్టేసి
అంటున్నావు, ఏమైంది? అదేంది? అదో వన్ అంటున్నావు, అదో వన్ అంటున్నావు.
మీరేం చంపేది? నేనే చచ్చిపోతా బాయ్, నేనే చచ్చిపోతా.
అరే వీడు సైకో వాడా, వీడు.
So welcome back to Pareshan boys one. So ఇది వీడియో వచ్చేసి ఏంటంటే, ఇది వీడియో కాదు, బయట అయితే ఒక రియల్ ఇన్సిడెంట్ అయిందనమాట. అది వరకు కాదు మా అక్కకి. అసలు ఏమైందంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మెయిన్ మీకు చెప్తున్నా గర్ల్స్, మీ ఫోన్లో ఎవ్వరికి ఎవ్వరికి ఇవ్వకండి. అండ్ మీ మీరు నమ్మిన వాళ్ళకి కూడా మీరు ఫోన్ ఇవ్వకండి. ఎందుకంటే ఏమైంది అసలు ఫోన్ ఇస్తే ఏమవుతుంది అని చెప్పేసి మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది అనమాట. సో చూడండి.
ఏమని చెప్పు ముందు.
అరే మా అక్క ఫోన్ వాడు గుంజుకున్నాడు.
ఎవడ ఎందుకు గుంజుకున్నాడు?
స్టార్ట్ అయిందా? స్టార్ట్ అయిందా వీడియో?
అరే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఎవరు తీసుకు
అరే ఇక్కడ ఎందుకు వచ్చిర్రా?
నాకు కూడా ఐడియా ఫోన్ చేసి రామో అన్నది మళ్ళీ.
ఎక్కడున్నాడు ఇప్పుడు?
ఏం తెలియదు. అదే వీడికి రా డ్రెస్ పాడదా అన్నది.
ఫోన్ చేసావు మళ్ళీ నువ్వు?
ఏమో చేయలేదు.
నువ్వు వచ్చావా తీసుకొచ్చిరా?
ఎవరు
ఎందుకు కొడుతున్నావు బ్రో నువ్వు?
ఏమైంది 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 నీకేమైంది?
ఇగో నా గర్ల్ ఫ్రెండ్ ఫోటోలు అవి ఇవి నాకు ఆమెకి స్విచ్లు పెట్టేది, అవి పంపించింది ఫోటోలు అవన్నీ. అందుకే నేను తీసుకొని వచ్చిన.
ఫోన్ ఎట్లా గుంజుకుంటావా?
ఫోన్ ఎక్కడ ఉంది? ఫోన్
ఫోన్ ఇంట్లో ఉంది ఇక్కడ లేదు.
ఫోన్
లేదు బాయ్, లేదు బాయ్, నా దగ్గర లేదు.
ఫోన్ ఎందుకు తీసుకుంటావు?
మిల్లేడా?
అవన్నీ కాదు.
మిల్లేడా?
నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఎందుకు
నేను ఏం కొడతలేను, మాట్లాడుతున్నా.
ఒక్క నిమిషం. మాట్లాడనీకి వచ్చినాం బాయ్.
ఒర్రుతలే, నేను కూడా మాట్లాడనీకి రాలే,
మాట్లాడనీకి వచ్చినాం. మరి ఎందుకు కొడుతున్నావు బాయ్?
ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోతాం. ఫోన్ ఇవ్వా.
లేదు రా బాయ్, లేదు రా బాయ్, లేదు లేదు.
రవి
ఏమైంది చెప్పు.
బాయ్ బాయ్ ఒక్క నిమిషం ఆగు.
ఆగు, ఆగు, ఆగు. ఆగు, మాట్లాడుతున్నా, ఆగు.
ఫోన్ చేసి అరుస్తాను పిలిపి బాయ్.
ఏ, ఆగు. అరే, ఆగురా, ఆగు.
ఎవరు అరిస్తా?
పిలిపి బాయ్, మా పిల్ల బాయ్ హర్షిత.
మీ పిల్లకి నేను
నువ్వు ఆమెతో మాట్లాడవా?
నేను ఎందుకు చేస్తా బాయ్? ఈ సిచ్చుల వల్ల లొల్లైంది బాయ్ మా ఇద్దరికి.
మీ ఫ్రెండ్ ఆమె?
మా కాలేజ్ మా క్లాస్మేట్ ఆమె. అయితే
అలా కాలేజ్ లో ఉంటది అది ఇది అని చెప్పి సిచ్చులు పెట్టిరు మాకు. ఇప్పుడు మాట్లాడతలే, లొల్లైంది.
ఏం చెప్పినా?
నీకు తెలుసా?
తెలుసు.
మరి
నీకు ఎవరు చెప్పిండు?
చూపియా మేము పిలిపియురు మీరే.
కేసు పెట్టాలంటావా?
పెట్టు బాయ్, ఏం పెడతావు నువ్వు? కేసు ఏం పెడతావు?
ఆగు, ఆగు, ఏ, ఆగు, ఆగు.
ఒక్క నిమిషం, ఎంతమంది వచ్చిరా?
ఆగు, మాట్లాడినా కొంచెం కొట్టినా కాదు.
నేను ఒక్కడిని నేను ఒక్కడిని
ఆ? ఆ, మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఆ, చెప్పు బాయ్.
నువ్వు ఫోన్ ఇట్లా తీసుకుంటావు నువ్వు?
తీసుకుంటారా బాయ్?
నేను కూడా మీ చెల్లెదో మీ అక్కదో ఫోన్ గుంజుకుంటూ కూడా ఏం చేస్తావా?
తీసుకోరా బాయ్, ఏం చేస్తావు?
ఆడు సిగ్గులో తీసుకోమని చెప్తున్నాడు.
రవికి చెప్పేసి అక్క మాట్లాడు, అర్థమైందా? ఓన్ చేసుకుని కొడుతున్నావు, అర్థమైతలేదు, అర్థమైందా?
ఎందుకురా బాయ్?
నేను నేను కొట్టడానికి రాలే, ఫోన్ ఇచ్చే వెళ్ళిపోతా నేను.
ఫోన్ ఇయ్యా.
ఎందుకు ఇయ్యవు? ఏ, నీదా ఫోన్?
నువ్వు పిలిపి, నువ్వు పిలిపి.
అరే
అరే నువ్వు పిలిపి బాయ్.
అరే, ఎవరు అరే, ఆగు, ఆగు, ఆగు,
చేయలేవు.
ఎందుకు చేయలేపుతున్నావు బాయ్? ఎందుకు లేపుతున్నావు?
ఆగురా, ఆగు.
అరే అసలు నీకు ఫోన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది?
బాయ్ నాకు అవన్నీ కాదు, ఫస్ట్ ఆమెను పిలిపియుర్రి.
ఆమెను
చేస్తున్నావు బాయ్ నువ్వు.
ఏం చేస్తావు?
చెయ్యి
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అన్న నేను చెయ్యేస్తున్నా.
ఏ, నాకు తెలుసా రిస్క్ ఎవరు అది ఎవరిదో? నువ్వు పిలిపి, నువ్వు పిలిపి, నువ్వు పిలిపి.
అరే, నీ
కాదు బాయ్, ఆగు.
ఏమైంది?
ఆగు, ఒక్క నిమిషం ఆగు బాయ్.
ఏం చేస్తావు?
అరుస్తున్నావేంద్రా?
ఆగు, ఆగు. రిస్క్ ఎవరు?
మా గర్ల్- మా పిల్ల.
ఎవరు పిలిపించాలి ఇప్పుడు? ఎవరు పిలుస్తారు?
అరే మాకు మాకు లొల్లు అయింది.
ఆ, లొల్లి అయితే నేను ఎందుకు పిలుస్తాను?
మాట్లాడు ఫస్ట్.
నువ్వు ఫోన్
తీసుకొచ్చి మాట్లాడు.
ఆగురా, ఆగు.
ఫోన్ ఎట్లా గుంజుకుంటావు నువ్వు? ఫోన్ ఇట్రా.
అరే అయితే మీరు మీరు చూసుకొని ఈమె ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు? ఈమె ఫోన్ ఎందుకు తీసుకున్నావు?
అది ఏ ఫోన్ ఎందుకు తీసుకొచ్చావు?
ఆమె వేసింది వాటి తీసుకొచ్చిన.
ఏం చేసినాడా?
అటబ్బా, ఇట్రా, ఇట్రా, అందరు చూస్తున్నారు ఇట్రా.
అరే వచ్చిందా మా అమ్మాయిని తీసుకురావడం.
అరే ఇడికి ఇది తీసుకొచ్చి నేను పేస పట్టుకోవడం పెద్ద తప్పు కాదు.
ఇప్పుడే నువ్వు
వీడియో ఎందుకు తీస్తున్నారు అసలు మీరు? వీడియో ఎందుకు తీస్తున్నారు?
నువ్వు చేసే లెక్కలు తెలవాలి అందరికీ.
వీడియో తీసాయి, వీడియో తీసాయి.
అరే అరే
పైకి రా, బరాబర్ తీస్తాం.
ఎందుకు తీసుకొచ్చినావు?
ఇక్కడికి రా ఫస్ట్.
సమాధానం చెప్పి ఎందుకు తీసుకొచ్చినావు?
అదే నాకు కావాలి.
అరే ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, ఇగో.
నువ్వు ఎవడు పిలుస్తాడా?
నా ఫోన్ ఇయ్యు.
నీకు తెలియలేదా? నీకు ఎక్కడ పడితే అక్కడ పోతావా?
అవన్నీ నాకు సంబంధం లేదు బాయ్.
ఫోన్ గుంజుకున్నాడు నా చేతిలో నుంచి.
ఫోన్ గుంజుకుంటే
ఆ ఫోన్ గుంజుకుంటే
ఫోన్ చూడు, ఫోన్ ఏది?
ఫోన్ లేదు, ఫోన్ లేదు, ఇంటికాడ
ఫోన్ the.
సరే, ఫోన్
ఫోన్ ఎవరిది?
నాది.
ఫోన్ తీసుకో, ఈ ఫోన్ తీసుకో.
ఆ, అట్లెందుకు?
ఆ, మరి ఫోన్ ఎందుకు తీసుకున్నావు మరి?
ఎందుకు ఇస్తామా?
అరే చిచ్చులు పెట్టింది మాకు లొల్లైంది, మాతో మాట్లాడతలేదు.
సరే, ఇగో అన్న.
రూపాయి ముందు ఆమె స్విచ్
అరే, ఆ అమ్మాయి.
ఉంది, ప్రూఫ్ ఉంది.
చూపి మరి.
చూపియా, నేను ఇంట్లో చూపియా.
అన్న, సరే చెప్పు. ఎవరైతే మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందో ఆమెను పిలిపి
నెంబర్ చెప్పు, లేకపోతే నెంబర్ చెప్పు.
పిలిపియాలా నాకు తెలియదు అవన్నీ.
ఆమె ఎట్లా పిలిపిస్తుంది? ఫోన్
చిచ్చులు పెట్టింది ఆమె కదా, అప్పుడు తెలియదా?
ఫోన్ గుంజుకుంది నువ్వు.
చిచ్చులు పెట్టింది ఆమె కదా, అప్పుడు తెలియదా?
సరే ఒకసారి ఇగో నా ఫోన్
నువ్వు ఆ ఫోన్ తెచ్చేదాకా ఈ ఫోన్ ఆ, సరే.
పిలిపియురు అన్న ఆమెని.
పిలిపిరు మరి.
టూ ఇయర్స్ లవ్ మాది. అదేదో చిచ్చులు పెట్టి మా చిచ్చులు పెట్టేసి ఆ, ఏమైంది?
అంటున్నావు, ఏమైంది? అంటున్నావు.
అదే అంటున్నావు. ఏమైంది? నువ్వెవరు? నువ్వెవరు?
నీ గర్ల్ ఫ్రెండ్ నా ఫోన్ తీసుకొని నీతో చాట్ చేసింది ఆ నంబర్ నుంచి. నీ ఎట్లా తెలుసుకో నీకు
అర్థమైందా ఇప్పుడు?
నేను ఎట్లా నేను ఎట్లా అయితే నీకెందుకు భయ్యా?
ఆ ముఖం చూస్తే అర్థమవుతుంది.
మా అక్కకేం అవసరం లేదు, మీ గర్ల్ ఫ్రెండే మా అక్క ఫోన్ తీసుకొని చాట్ చేసిందంట నీ గురించి.
తర్వాత సిచ్చులు పెట్టింది కదా.
ఏం చిచ్చులు పెట్టింది?
అది ఇది చెప్పిందంట మా పిల్లకి నా గురించి.
మీ పిల్ల ఆగు, నీకు ఎవరు చెప్పిర్రు అది? ఎవరు చెప్పారు?
ఎవరో చెప్పిర్రు బాయ్, నా కన్ఫర్మేషన్ వచ్చింది.
ఎవరు చెప్పిర్రు? ఎవరు చెప్పిండో అని పట్టుకరా, అని పట్టుకరా.
అని తీసుకురా.
ఎవరైతే చెప్పిండో అని పట్టుకరా.
అరే అదంతా కాదు, ఫస్ట్ ఫోన్ ఇచ్చాను.
ఎంత
ఫస్ట్
ఫోన్ లేదా?
ఫోన్ లేదు, ఫోన్
నా ఫోన్ గుంజుకున్నా.
ఫోన్ ఇచ్చేదాకా ఇయ్యకండి, ఫోన్ ఇయ్యకుర్రి.
రే, నీ ఇష్టం మరి, వీడియో పెట్టేస్తా నేను.
ఆ పెట్టుకో భయ్యా, పెట్టుకో భయ్యా, పెట్టుకో, పెట్టుకో.
పెట్టుకోవాలా?
ఇంకా
రుబాబ్ ఎందుకు మాట్లాడుతున్నావు? తప్పేం చేసింది కాక అయినా నీకు తీసుకొచ్చిన అవసరం ఏముందిరా నీకు?
ఏమైందన్నా?
ఫోన్ ఎందుకు గుంజుకున్నావురా నువ్వు? ఇప్పుడు దాకా ఫోన్ తెచ్చి తమాషాలు చేయకు,
అదంతా వద్దు, ఫోన్ తీసుకురా.
చెయ్యేస్తున్నావు
చెయ్యి కాదు, ఇప్పుడు కొడతారు ఈడ ఇప్పుడు. చెయ్యి కాదు, చెయ్యేస్తున్నావు.
తీసుకో.
ఆ, నడు. ఫోన్ తీసుకొచ్చి మాట్లాడి తీసుకొచ్చింది కాక ఇంకా రుబాబ్ చేస్తున్నా
ఉంది, ఫోన్ తీసుకురా, ఫోన్ ఇస్తాను.
రుబాబ్ చేస్తున్నాడు ఇంకా తీసుకొచ్చింది కాక.
ఏందిరా? అరే ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ అసలు?
ఈయనే ఉంటాం సప్పుడాక ఫోన్ తెచ్చేసి అర్థమవుతుందా?
ఫోన్ ఇస్తారా? ఫోన్ మళ్ళీ పోతుంది లేకపోతే
సర్లే,
ఫోన్ తీసుకురా, నేను తీసుకురా.
బండిది బండిది పక్కది బండిది బండిది.
ఎందుకు కొడుతురు భయ్యా మీరు?
ఫోన్ తీసుకొస్తా అని చెప్పి మళ్ళీ ఎందుకు?
ఫోన్ తీసుకురావంటారు.
అరే ఇక్కడ రా, ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా.
తీసుకొచ్చింది కాక ఇంకా
చెయ్యేస్తురు భయ్యా మీరు. చెయ్యి ఎందుకు వేస్తురు భయ్యా మీరు? చెయ్యి
అరే చెయ్యి మాట్లాడనీకి వచ్చినా మేము. మాట్లాడమని మరి. ఫోన్ ఎందుకు తీసుకుండు?
మాట్లాడనీకి వచ్చినా మీరు చెయ్యేస్తురు అన్న.
ఫోన్ తెచ్చి ఎవరు చేయరు.
ఫోన్ ఇంట్లో నన్ను ఇందాక తీసుకోలే నుంచి ఫోన్.
అరే ఇప్పుడు మంచిగా ఫోన్ తెచ్చి ఇచ్చేసేయ్.
ఎక్కడ పెట్టే ఫోన్?
ఫోన్ ఉంది, వెళ్ళిపో వెళ్ళిపో.
ఆ ఫోన్ తీసుకురా, ఫోన్ బండి ఫోన్ తీసుకురా.
భయ్యా, అవన్నీ నాకు తెలియదు.
వెళ్ళిపో సరే.
ఆమెను పిలిపించి క్లియర్ చేయించి.
అరే ఎవరు పిలిపిస్తారా? మాకేం అవసరం రా?
అవును నేను మాట్లాడతా. ఆమె ఎవరో మాకు తెలియదు. ఆ? తెలిసింది ఈమెకి, ఈయనకే తెలుసు కదా. ఈయన పిలిపిస్తే మేము మాట్లాడతాం.
అరే మాకు కొట్లాటలేనాయి.
మీ అక్క చిచ్చులు పెట్టిందంట.
అరే చూసాను చిచ్చు పెట్టడము.
ఇగో
సరే, ఇదిగో ఇదంతా కాదు, అసలు ఏమైంది నువ్వు చెప్పు.
ఈయనంటే వాడుతున్నా మాట్లాడుతున్నట్టు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ చెప్తుంది. ఒకసారి నీ ఫోన్ నేను మా బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేసుకొని ఆ, ఒకసారి నీ ఫోన్ నేను దా- దాంట్లోకి నేను ఛార్జ్ చేసుకుంటా అని ఫోన్ ఇచ్చిన నేను.
వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ నిన్ను అడిగిందా?
ఆమె నా దా నా దాంట్లోకి నేను ఛార్జ్ చేసింది, ఇవి కూడా ఛార్జ్ చేసింది. వేరే అన్నోన్ నంబర్ నుంచి వాడని ఛార్జ్ చేయాలి మరి.
నీకు ఎందుకు అక్క అవన్నీ?
నీకు ఎందుకంటే మనం ఎందుకు అడుగుతున్నావు వచ్చి? నాకు ఎందుకన్నప్పుడు
కాదన్న, ఒక్క నిమిషం, నాది ఒక టూ ఇయర్స్ లవ్. నాకు బాధ ఎట్లుంటుందో మీకు బాధ ఎట్లుంటుందా అన్న?
అన్నప్పుడు ఆమె ఏమంటుంది?
అన్న, బాధ ఉంటుందా ఉండదా అన్న? ఒక్కటి చెప్పన్నా.
అమ్మాయి ఎందుకు నీకు?
ఎందుకు వేరే వాళ్ళతో చార్జ్ నా ఇష్టం.
అది నా ఇష్టం అన్న, అది
నా ఇష్టం అన్నప్పుడు వదిలేసినా.
అంట. మళ్ళీ ఏమో లవ్ టూ ఇయర్స్ లవ్ అంట.
అంత కాదు, ఫోన్ ఇస్తున్నాడు.
ఫోన్ వద్దు, అవసరం లేదు, ఫోన్ వద్దు, ఏమొద్దు. ఫోన్ ఉంది, ఆయన బండి ఉంది, తీసుకొని వెళ్ళిపో, గమని వెళ్ళిపో.
అట్లా ఎట్లుంటది? అట్లా ఎట్లుంటది?
అది తీసుకున్నప్పుడు తెలియదా మరి మీకు?
ఫోన్ తీసుకొచ్చి ఇచ్చే.
ఫోన్ ఇచ్చేయి, ఫోన్ తెచ్చి ఇచ్చేయి. అప్పుడు బండి
అది క్లియర్ అయితేనే ఫోన్ ఇస్తా.
క్లియర్ చేసుకో నువ్వు. నేను క్లియర్ చేయాలా? ఎందుకు చార్జ్ చేసినావు మరి?
ప్రాబ్లం నీది, నువ్వు క్లియర్ చేసుకో, అవసరం లేదు.
నేను ఎందుకు క్లియర్ చేస్తా భయ్? నువ్వు సిచ్యువేషన్ క్లియర్ చేయాల్సింది.
అవసరం లేదు, వెళ్ళిపో. అవసరం మేమే సిచ్యువేషన్ వెళ్ళిపో, వెళ్ళిపో.
అరే ఆ బండి తీసుకురా.
బండి ఫోన్ ఇస్తే వెళ్ళిపోతాం భయ్.
ఫోన్ బండి ఇస్తా, నువ్వు పిలిపించుకో.
వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ పిలిపి నువ్వు చిచ్చు ఎందుకు పిలిపిస్తా?
పిలిపించుకోండి. ఎవడు చార్జ్ చేయడానికి
అంట కదా, అగో అంట నమ్మకు.
అది నా ఇష్టం.
అంట అంటే చూస్తే రా, అర్థమైందా? వచ్చి మాట్లాడకు.
వాడొచ్చి వాడొచ్చి
నువ్వు మీ దోస్తు వెళ్ళిపో.
ఏ, నడు, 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 నడు.
అరే, అవసరం లేదు. నువ్వు పోయి ఫోన్ తీసుకొచ్చి బండి తాళం తీసుకో, ఇంకా ఫోన్ కూడా తీసుకో, వెళ్ళిపో గమ్మున.
బండి తాళం బండి తాళం
ఆడు నా ఫోన్ గుంజుకున్నాడు.
ఫోన్ ఎందుకు ఇచ్చినావు నువ్వు ఆమెకు?
ఒకసారి ఫోన్ చేసుకొని ఇస్తా అంటే ఇచ్చా నేను ఆమె. కానీ తప్పేముంది ఫోన్ చేసుకుంటా అంటే?
ఇంతనన్నా ఉండాలి నీకు. ఎవరు పెడతాడు ఫోన్?
కాల్ చేసుకొని ఇస్తా అన్నది ఆమె.
ఇక్కడ
మంచి పని మంచి పని చేయడానికి అడిగిందా?
అరే ఫోన్ బండి తాళం అడుగురా భయ్.
ఫస్ట్ చెప్పలే మ్యాటర్ అంతా. ఫస్ట్ కాల్ చేసుకొని ఇస్తాను, ఫోన్ చేసుకుంది, చేసినాక చెప్పింది.
మేము ఎందుకు పిలిపిస్తాం రా భయ్?
చిచ్చులు పెట్టిందంటే
మీరు మీరు చూసుకోండి.
ఆడ
మీరు మీరు చూసుకోండి.
ఆడు చెప్తే రావడు కాదు, చూస్తారా, అర్థమైందా?
నేను చూసినా నాకు తెలుసు, ప్రూఫ్ తెలుసు.
నువ్వు మాట్లాడు.
ప్రూఫ్ తెలుసు నాకు.
నువ్వు మాట్లాడు.
చెప్పు.
అరే ఒళ్ళకి తీసుకొచ్చిన పెద్ద ఎక్క ఆమె ఫోన్ గుంజుకున్న ఎక్కువ తమాషాలు చేసినాం అనుకో పోలీస్ స్టేషన్ నడరా.
పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ కి.
ఫోన్ తెచ్చిచ్చేసి మరి ఏంది? అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చినాను. ఎందుకు తీసుకొచ్చినావురా? ఎవరి కాడికి తీసుకొచ్చినావు? ఎవరి కాడికి తీసుకొచ్చినావు? ఎవరి కాడికి తీసుకొచ్చినావు వీడికి?
వాళ్ళ ఫ్రెండ్ చేసింది కాబట్టి తీసుకొచ్చా.
సరిగో అక్కడ మాట్లాడుకుందాం.
దేనికి పిఎస్? పిఎస్ దేనికన్నా? పిఎస్ దేనికన్నా?
మరి ఎందుకు తీసుకొచ్చినావు ఆమెని?
మన ఫోన్ ఫస్ట్.
సప్పుడు
బాగా
బండి తాళం చేయి, ఫోన్ ఫోన్ ఇచ్చేది
ఏ ఫోన్ కట్టబా మాట్లాడి
వాళ్ళు వస్తారు, మన బంధనం ఉంది కదా, అవసరం లేదు. మరి ఈడికి తీసుకొచ్చి చిల్లర కాకపోతే ఇంకేం? మీ అక్కని, చెల్లెల్ని ఎవరిని ఇట్లా తీసుకోవచ్చు? ఉక్కుంటావా నువ్వు? ఉక్కుంటావా? మరి ఏం మాట్లాడుతున్నావురా ఇంకా? మరి
తీసుకురావాలా?
అరే ఉట్టే దెబ్బలు తినక సప్పుడు దాకా ఫోన్ తెచ్చిచ్చి వెళ్ళిపో. సప్పుడు దాకా లొల్లి వద్దు అనుకుంటే, లొల్లి కావాలనుకుంటే చక్కగా పోలీస్ స్టేషన్ తీసుకోవద్దు, అర్థమవుతుందా?
అన్న మేము ఇద్దరమే వచ్చినామన్నా, మీరే అన్న అంతమంది వేసుకుని కొట్టనీకి వచ్చినట్టు వచ్చిర్రా అన్న మీరు?
అరే కొట్టడానికి అరే కొట్టడానికి రాలే, అర్థమైందా?
ఎందుకు నొక్కుతున్నావు? మీరు తీసుకొచ్చింది ఆడపిల్లని, మళ్ళీ నూకుడికి కూడా పెట్టకురు, అర్థమైందా?
పెద్ద ఫోన్ తెచ్చి వెళ్ళిపోండి.
ఓ తీసుకొని వెళ్ళిపో గమ్మున.
అన్న అప్పటి నుంచి నన్ను కొడుతురు కానీ మీకు తెలుసా అన్న నా బాధ?
ఏం బాధ? సరే ఏం బాధ చెప్పు, నీదేం బాధ?
మీరు కొట్టలే అన్న, అందరూ ఓపెన్ చేసి కొడతారా?
ఇక్కడ ఇక్కడ
మాట్లాడుతుంటే
ఆడికి తీసుకురా, ఆడికి అరే ఫోన్ తీసుకోద్దా?
కొట్టడానికి వచ్చినామా అన్న మేము? మీరే కొట్టుకుంటా మాట్లాడుతుర్రు.
ఎటు పోతున్నావు?
నాయనా చెప్పు.
బాయ్ మీకు మాకు బాగా అర్థమవుతలేదు. నువ్వు అప్పటి నుంచి మమ్మల్ని కొట్టినా బాబాయ్, మిమ్మల్ని కొట్టడానికి వచ్చినామా? మీరే అందరూ వచ్చి మమ్మల్ని కొడుతురు బాయ్.
అసలు నువ్వు ఎట్లా తెస్తావు నాయనా ఇడికి?
నువ్వు కదా నువ్వు.
ఎట్లా తెస్తావు? ఎట్లా తెస్తారు?
మాట్లాడనీకి వచ్చినాం, నువ్వు ఎందుకు
ఎట్లా తెస్తారు? ఒక ఆడపిల్లని ఈడికి ఎట్లా తెస్తారు?
మాట్లాడనీకి తెచ్చినాం, కొట్టనీకే తెచ్చినామా?
కొడుతూ ఊరుకుంటావా? మాట్లాడనీకని ఎట్లా తెస్తావు? మీ చెల్లెని తెచ్చుకోవాలి మరి. నేను కూడా మాట్లాడనీకి ఊకుంటావా?
ఊకుంటా.
ఎందుకు? అరే పిచ్చోడా?
లేదు బాయ్ నాకు.
నాకు నాకుంది, అర్థమైందా?
లేదు. కొట్టనీకి తెచ్చినామా?
మాట్లాడు.
ఎవరు కొట్లాడతలేరు.
అరే నీది నేను ఎవరు కొట్టారు?
నీ బాధ ఏంది?
ఎవరన్నా?
నీ బాధ ఏంది చెప్పు. ఇంట
అలా గర్ల్ ఫ్రెండ్ తోని ఇంక మాటలు కావాలి.
వెళ్ళిపోయి మరి ఇక్కడికి.
అయితే మాట్లాడిపించుకో.
మీ అక్క చిచ్చులు పెట్టిందంట.
ప్రూఫ్ ఉంది నీ దగ్గర నుంచి పెట్టినట్టు.
ఈడు వీడు పట్టుకొని వస్తే నేను వచ్చినా.
ఆడ పట్టుకొస్తే ఆయన గురించి మాట్లాడు, ఈడ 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 గురించి మాట్లాడు.
మీ అక్క పెట్టిందనే
మధ్యలో నువ్వు మాట్లాడు.
సరే, ఇగో,
తెలియదు కాబట్టి నువ్వు మాట్లాడు.
అవన్నీ కాదు బాయ్, నాకు తెచ్చి సంబంధం లేదు నాకు. అవన్నీ అవన్నీ
చేయకుండా మాట్లాడరా.
ఆ, చెయ్యలేకరా నేను ఇంతమంది ఉన్నారు.
నేను చేయలేకనా?
ఆ?
అన్న కొట్టురా అన్న, సంపేరు అన్న, మీ పేరు రాజు చచ్చిపోతా, మీ పేరు రాజు చచ్చిపోతా, కొట్టురా అన్న.
అరే ఏమి ఏమి ఏమైంది అసలు? నువ్వు అరే నేను ఓడసలు అవడానికి గెలికిండా? నువ్వు ఎందుకు తెచ్చినావు వీడికి?
మాట్లాడనికే తెచ్చిన, కొట్టనికే తెచ్చిన.
మాట్లాడనీకంటే ఆ, మాట్లాడనీకంటే ఒక ఆడపిల్ల
ఇంకేమైనా ఎత్తుకోపోయినామా? నీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా ఇది తీసుకొచ్చినట్టు.
ఆమెనే ఫోన్ చేసింది కదా, మీ ముంగంటే ఫోన్ చేసింది. ఫోన్ ఏది? ఫోన్ సరే, ఫో- అవంతా వద్దు.
తీసుకున్నాడు ఆడే.
ఫోన్ ఇచ్చేయి, కా- ఫోన్ ఇచ్చేయి, నీ బండి నీ ఫోన్ నీకు ఇచ్చేస్తా, వెళ్ళిపోతాం.
మేము కూడా వెళ్ళిపోతాం. ఆ.
ఇయ్యా భయ్యా.
ఎందుకు ఇయ్యవు?
ఇయ్యా అంటున్నా నేను.
ఆ, ఏ- ఎందుకు కొడుతున్నావు? పిచ్చోనువా? పిచ్చోనువా?
ఆ పిచ్చోనే నేను.
సరే నీ బండి గిండి అన్ని వాళ్ళు కూడా వస్తాం మరి.
పలగొట్టు, పలగొట్టు.
ఆ?
నాకు అవన్నీ సంబంధం లేదు, ఇవన్నీ నాకు తెలియదు. స- ఆమె పిలిపియమన్నారు.
అరే ఆగు, ఇదంతా వద్దు. నీకేం కావాలి చెప్పు.
ఆమెను పిలిపియర్రి.
ఎవరు పిలిపియాలి?
మా పిల్లని పిలిపి.
ఎవరు పిలిపియాలి? ఎవరు పిల్లది?
సరే ఒక మాట. మేము ఎట్లా పిలిపిస్తాం? మాకు తెలుసా ఆమె?
ఇగో అవ- ఇగో ఎందుకు ఇవి?
మాకు ఆమె పరిచయం.
ఇప్పుడు ఆమె వాళ్ళ ఫ్రెండే కదా?
మేము మాట్లాడినప్పుడు చెప్పి.
అక్క వాళ్ళ ఫ్రెండే కదా, పిలిపించి మాట్లాడి ఆమె క్లాస్మేటే కదా, ఎట్లా ఎట్లయితే నా గురించి చెప్పిందో అట్లనే
ఆ, ఓకే, ఆగు, ఆగు, ఒకసారి ఆగు. ఈమె ఏ, ఆగు. ఆగు, ఆగు, గో.
ఈమె చెప్పలేదా?
ఏ, ఆగురా, ఆగు, ఆగు. ఇగో ఈమె పిలిపియాలంటే ఏం కావాలి? ఆమె ఫోన్ ఇచ్చే పిలిపిస్తుంది ఫోన్.
ఫస్ట్ పిలిపించి ఫోన్ ఇస్తా.
అరే ఫోన్ చేస్తుంది కదా.
ఎట్లా ఫోన్
నా- నా వేరే ఫోన్ నుంచి వెళ్ళి ఉంది కదా, ఆమె ఫ్రెండే కదా.
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు. ఫోన్ లేదు కదా నెంబర్.
ఫోన్ లేదు కదా నీ దగ్గర.
అవన్నీ నాకు తెలియదు, పిలిపించి సాల్వ్ చేయరు, పిలిపించి సాల్వ్ చేయరు.
ఆ? పిలిపిరికి మాకు ఆమె పరిచయం లేదు.
అవన్నీ నాకు తెలియదు. మీ- మీరేం చంపేది? నేనే చచ్చిపోతా బాయ్, నేనే చచ్చిపోతా.
అరే వీడు సైకో వాడా, వీడు?
పిచ్చోళ్ళ చేస్తున్నావు నువ్వు.
ఆ, ఆగు, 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 ఆగు.
ఎవరి కోసం చచ్చిపోతావు?
ఎవరి గురించి చచ్చిపోతావు? ఎవరి గురించి చచ్చిపోతావు?
ఎవరి గురించి చచ్చిపోతా? మీరు చేసిన దానికి నేనే పా- ఆ పేరు బదలాం అయితే అంటే మీరు చేసిన తప్పు కదా.
నువ్వు ఏమి ఇయ్యలేదు.
నాకు ఆ పిల్లని పిలిపియురు, అవన్నీ నాకు తెలియదు.
ఫోన్ తీసుకొని ఫోన్ ఏమంటారు ఫోన్ చేసి
అవన్నీ నాకు తెలియదు, ఆమెను పిలిపియుర్రి.
అరే సరే పిలిపిస్తాము. ఎట్లా పిలిపాలంటే ఫోన్ ఉండాలి కదా మా దగ్గర.
అరే పిలిపి ఆగు. పిలిపిపోతే ఏం చేస్తావు?
అవన్నీ నాకు సంబంధం లేదు భయ, ఆమెను పిలిపియుర్రి.
ఎట్లా
నా పిల్లని పిలిపియుర్రి. మీ ఫ్రెండ్ ఉంది కదా, ఫ్రెండ్ ఉంది కదా భయ.
మాకు ఆమె నంబర్ నోట్ లేదు, ఏం లేదు.
అక్క వాళ్ళ దోస్తు ఉంటావా? మీ అక్క వాళ్ళ దోస్తుకి వాళ్ళ కాంటాక్ట్ అయితే
పిలిపి భయ, నా పిల్ల నాకు కావాలి, పిలిపి.
కాదు, క్లాస్మేట్ అంతే.
అమ్మాయిని పిలిపి భయ, ఆమె నాకు తెలియదు.
అరే పిలిపిపోతే ఏం చేస్తావు?
నేను మాట్లాడు నేను అంతే.
ఏ, ఆగు, ఆగు. పిలిపిపోతే ఏం చేస్తావు చెప్పు?
ఏం చేస్తావు?
మీ పేరు రాసి చచ్చిపోతా.
అరే
మీ పేరు రాసి చచ్చిపోతా.
నీ పేరు
ఎవరైనా చేసింది చేసింది?
ఎవరు
అరే అరే ఆ ఇనో చెప్తా చెప్తా ఇక్కడ ఒర్లకు చెప్తా ఇనో ఒక ఆడపిల్ల
అరే
చెప్తా ఆగు.
ఓకే
అరే ఆగు, విషయం విషయం వినరా బాయ్.
ఏం చెప్తాడో ఇంత మాకు ఏం చెప్తాడో చెప్పు.
అరే నువ్వు ఇది కనుకొచ్చినరా? ఇది కనుకొచ్చిన మేకలోడు
అన్న, ఆగన్నా నువ్వు, ఆగన్నా, నీకు తెలియదు. అన్న, ఆగన్నా నువ్వు.
అలా పిల్ల కోసం మ్యాటర్ కోసం వచ్చిన.
చెప్పే తెలవారు
అరే
ఆగన్నా నువ్వు. మ్యాటర్ అది.
మీ వాడు మా అక్కని పట్టుకొచ్చిండు ఈడికి.
ఫోన్ తీసుకొని తీసుకొచ్చింది అన్న, ఫోన్ గుంజుకొని.
మ్యాటర్ తెలియదు, ఆగన్నా నువ్వు. అన్న నీకు మ్యాటర్ తెలియదు, ఆగన్నా నువ్వు. ఎందుకు వచ్చినావు అన్న అసలు? ఎవరు చెప్పారు నీకు రమ్మని?
కొట్టాను అది కాదు. ఫస్ట్ ఏమైంది? అమ్మాయిని ఎందుకు ఎందుకు వచ్చినావు?
అన్న మా పిల్లతోని అది అది చెప్పి
ఒంటరిగా దొరకదు తప్ప కదా? అడుగు అడుగు అట్లా అడుగు.
ఒంటరిగా దొరకదు తప్ప కదా? చచ్చిపోతా.
ఎవరితో తప్పు ఇప్పుడు అడుగు.
నువ్వు ఎందుకు వచ్చినావు అన్న అసలు?
అయినా నువ్వు ఒక నిమిషం. వీడు పిలవంగానే నువ్వు రావాల్సిన అవసరం ఉంది నీకు?
ఏ ఫోన్ గుంజుకున్నా ఆమె ఫోన్ గుంజుకుండు.
ఫోన్ ఎందుకు? అరే
అన్న, నువ్వు ఆగన్నా, నీకు తెలియదు అన్న, మ్యాటర్ తెలియదు అన్న, ఆగన్నా.
అరే అయినా కానీ మీరు ఒక సమాధానం చెప్తున్నా గుర్తు పెట్టుకోండి. చిన్న పిల్లగాని మెసేజ్ అడగాలి ఫోన్ చేసి.
ఏం కొట్టలేడు.
చెల్లెని వదలలా తీసుకుంటూ కుంటావా?
కొట్టాలి. చిన్న పిల్లలు అరే చిన్న పిల్లలు తోలుకొచ్చి కొట్టి ఏమైనా చేస్తే?
అరే చిన్న ఆడపిల్లని ఏమన్నా చేస్తే?
అరే పేరెంట్స్ ఉంటారు కదా, పేరెంట్స్ చెప్పాలి.
అవు పేరెంట్స్ కాకి పొదలలా తీసుకొస్తారా పేరెంట్స్?
పోలీసు వాళ్ళకి చెప్పుకోవాలి.
ఆ పోలీసు
ఏమని చెప్పాలా? మీ వాడు మా అక్క ఫోన్ గుంజుకొని ఉరికిపోయిండు.
First of all first of all మీరు ఒక్కని చేసి కొట్టుడు చాలా తప్పది. ఇంత మందిని
ఏయ్, మీ వాడు ఇద్దరు కలిసి అరే ఓ ఒక ఆమెను తీసుకొచ్చిర్రా, అర్థమవుతుంది? ఆ గిక్కనా తీసుకొచ్చి మీ చెల్లెని ఏమన్నా తీసుకొచ్చి ఇట్లా అనుకుంటారా?
అరే ఊకోని అదే అడుగుతున్నా. కొట్టాల్సిన అవసరం ఉందా?
పోలీస్ స్టేషన్ తీసుకోవస్తామంటే చచ్చిపోతా అని ఇళ్ళకి వస్తుండు. అడుగు మీ తమ్ముడికి.
అరే సమాధానం ఉంటే నాకు అన్న అన్న ఉన్నా కానీ నాకు చెప్పాలి నువ్వు ఏదైనా కానీ.
నీకు సంబంధం లేదు
సంబంధం లేదు కాదురా. పని మీద పోతాను చెప్పాలి.
అరే నువ్వు ఎందుకు వచ్చినావు అన్న?
అరే అమ్మాయి విషయంలో అన్న పోతున్నా అని చెప్తే నేను వచ్చి నేనేం అనలేను. నాకు వేరే ఫోన్ చేసి కాబట్టి నేను వచ్చిన ఇక్కడికి.
అన్న నీకు ఎవరన్నా ఫోన్ చేసింది ఎందుకు వచ్చినావు అన్న? నువ్వు మాట్లాడుతున్నా
ఏమైనా వేస్తారా? ఎవరు
అవన్నీ కాదు, ఫోన్ ఇచ్చేయమను.
అమ్మాయిని తీసుకురావడం తప్పగా చెప్పు నువ్వు చెప్పు.
తప్పే.
ఫోన్ మనం ముందు
ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోమన్నా.
ఫోన్ లేదన్న మర్చిపోయా.
ఫోన్ ఎక్కడ పెట్టు?
ఇప్పుడే కదా ఇంట్లో
అమ్మాయి ఫోన్ అమ్మాయి ఫోన్ ఇచ్చే ఫస్ట్.
సరే అన్న, ఇదంతా వద్దు, పిఎస్కి పోదాం.
పిఎస్కి పోయి సెటిల్ అయిపోతా, అవన్నీ కాదు.
పిఎస్ కి అన్ని
పిఎస్ లో కంప్లైంట్ ఇద్దాం. ఫోన్ ఇచ్చామను, ఫోన్ ఇచ్చామను.
అన్న మీ దూరం తప్పు ఉంది, మీ దూరంగా తప్పు ఉందన్నా, మీ దూరంగా తప్పు ఉంది.
తప్పు ఏం లేదు, ఫోన్ ఇగో ఇద్దరు
అని కొట్టి ఒంటరి చూసుకో. సరే పోదాం పా. నేను మాట్లాడతా పా, మామూలు కొట్టించరా. పోదాం పా. వీడియో తీ ఫస్ట్.
బంద్ చేయరా, వీడియో బంద్ చేయి.
వీడియో బంద్ చేయి.